రెండు నిమిషాలలో అయిపోయే రసం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. జలుబు, దగ్గు, జ్వరం వచ్చినప్పుడు ఈ విధంగా రెండు నిమిషాలలో అయిపోయే రసం అయితే ట్రై చేయండి, నోటికి రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎండుమిర్చి, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్క, పచ్చిమిర్చి, ధనియాలు, కొంచెం చింతపండు తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. కట్ చేసిన రెండు టమాటా పండ్లు, ఎండు కొబ్బరి కూడా వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కట్ చేసుకుని ఒక టమాటా కూడా వేసుకొని టమాటా అయితే మగ్గించుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా వేసేసుకొని ఆయిల్లోనే సిమ్లోనే ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. తగినన్ని వాటర్ కూడా పోసేసుకొని పసుపు, తగినంత ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు రసం మరిగిస్తే అయిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే రసం అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రసం అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.